Audio Jungle.
Right, ఇది నా పేజ్లో లైవ్లోకి వచ్చాను, అకౌంట్లో రాలేదు, నిన్న అకౌంట్లో వచ్చాము నేను మన కళ్యాణ్ దిలీప్ గారు కలిసి. సో నేను మాట్లాడతాను ఒక 5 minutes, 2 minutes అంతే, ఎక్కువసేపు ఏం తీసుకోను, ఒక 2 minutesలో మాట్లాడతానండి. కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే చెప్తాను, ఏం జరిగింది ఏంటి, దాని మీద ఏం మాట్లాడుకుంటున్నారు కొంతమంది, ఎలాంటి టైప్ ఆఫ్ విమర్శలు చేస్తున్నారు అన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా చెప్తాను నేను. హాయ్ బ్రదర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అన్నీ చెప్తానండి, ఖచ్చితంగా చెప్తాను నేను, కొంచెం be patience. Yeah Rajesh, Cherry, అందరికీ కూడా గుడ్ మార్నింగ్. కొన్ని విషయాలు చెప్పాలి, సో అందుకే వచ్చాను. Yeah Ramprasad good morning. Anil Raj love you too. Garika Bhimeswararao, Gopinaidu, Chundi Naveen, Chundi Naveen. Right అండి, రైట్.
యా చండు నవీన్, డెఫినెట్గా will do our best. నేను ముందుగా కొన్ని విషయాలు అయితే పంచుకోవాలి, అప్పుడు మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఇవాళ ఏదో సరే అండి, ఇక్కడ ఫన్ను అలాంటివి ఏం లేవు, కంప్లీట్గా సీరియస్గానే మాట్లాడతాను. కొన్ని విషయాలు కంపల్సరీగా మీ అందరితో షేర్ చేసుకోవాలి. నేను అంటే మేజర్ పాయింట్స్ అయితే ఏం రాసుకోలేదు, కానీ జస్ట్ ఊరికే చెప్తా ఉన్నాను. 2-3 పాయింట్స్ మిస్ కాకుండా కొన్ని చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ముందుగా మొన్న నేను వీడియో పెట్టి ఇలా బయటికి వెళ్తున్నా అని ఏదో చెప్పాను, అది ఆవేశంలో చెప్పాను, ఆలోచించి చెప్పాను, తర్వాత మాట్లాడుకుందాం. కానీ అది నాకు సంబంధం లేదమ్మా, విజయబాబు గారు ఏమన్నారు లేకపోతే ఇంకొకళ్ళు ఏమన్నారు అదంతా నాకు సంబంధం లేదు. కానీ నేనేం చెప్తానంటే ఆవేశంలో మాట్లాడానా ఆలోచనతో మాట్లాడానా అని కాదు. మొన్న నేను పెట్టిన తర్వాత వీడియో ఆల్మోస్ట్ 3 మిలియన్ అన్ని సెక్టర్స్లో కలిపి ఆల్మోస్ట్ 3 మిలియన్ పీపుల్కి రీచ్ అయిందని చాలామంది చెప్పారు. సరే, అది వేరే విషయం. 3 మిలియన్ పీపుల్ చూశారు, అది పక్కన పెట్టేస్తే 90% పీపుల్ సపోర్ట్గా మాట్లాడారు. నాకు సపోర్ట్గా, నువ్వు జనసేనకి కష్టపడ్డావు, ఎలాంటి పదవి లేకపోయినా ఇన్నాళ్ళు కష్టపడ్డావు, నీలో ఒక నిజమైన జన సైనికుడు ఉన్నాడన్నా, నువ్వు ఒక మంచివాడివి అని చెప్పి నిజంగా 90% పీపుల్ నాకు సపోర్ట్గా ఉన్నారు. ఒక 10% మాత్రం నిజంగా ఒక 10% ఎక్కడైనా ఉంటారు. naga babu గారు కూడా అదే చెప్పారు. ఒక 10% ఈవెన్ నన్ను కూడా ఇలాగే ఉన్నారు vishnu, ఇట్లాంటివి నువ్వు పట్టించుకోకూడదు, ఉంటారు వాళ్ళు మన మీద రాళ్ళు వేస్తూనే ఉంటారు, మనం ఎంత మంచి పని చేసినా రాళ్ళు వేస్తూనే ఉంటారు. వాళ్ళు అంటారు, అంటే నా మీద చేసిన ఆరోపణలు ఏంటంటే డబ్బులు ఇస్తే మన పార్టీయా, డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇచ్చేస్తా. ఎవడన్నారా డబ్బులు ఇస్తేనే? ఒకసారి వీడియో చూడండి మీరు, నేను ఏం మాట్లాడానో వీడియో చూడండి ఫస్ట్. నేను ఏం మాట్లాడానో వీడియో చూడండి. నేను చెప్పింది అక్కడ కొంత లాబీయింగ్ జరిగింది. లాబీయింగ్ అంటే కొద్దిగా బిగ్ షాట్స్ లేదా వాళ్ళకి బాగా క్లోజ్గా ఉండే వాళ్ళని పంపిస్తూ, నాలాగా అంటే నేను అందరికీ తెలుసు, వాళ్ళందరికీ చాలా క్లోజ్, నన్ను పంపించలేదని నేను చెప్పలేదు కదా, అందరికీ తెలుసు. నేను లోపలికి వెళ్ళా, ఆ ఫోటోలు కూడా పెడతా కావాలంటే, ఆ ఫోటోలు ఉన్నాయి నా దగ్గర కూడా, కళ్యాణ్ గారి పక్కన నుంచి ఉన్నాయి. వాటెవర్, ఆ ఫోటోలు నేను తీసుకోలేదు, వాంటెడ్గా ఏవో వచ్చాయి, 1-2 పంపించారు. ఒక చిన్న కుర్రోడు కూడా VishnuNagireddy నువ్వు బయటికి వెళ్ళు అంటే దానికి కూడా నేను హట్ అవ్వలేదండి. ఇలాంటివి ఏవి కూడా నేను హట్ కాలేదు, ఇలాంటివి జరిగాయి అక్కడ. నేను చెప్పాను కదా, ఒక అక్కడ ఉన్న ఆర్గనైజర్లు కూడా nagireddy నువ్వు బయటికి వెళ్ళు ఈసారి వస్తే సీరియస్గా ఉంటుంది, అవన్నీ కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే వాళ్ళు కొంత ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. ఇంత పెద్ద ఈవెంట్ స్పాన్సర్ చేసినప్పుడు, ఇంత పెద్ద సక్సెస్గా ఈవెంట్ చేసినప్పుడు వాళ్ళందరికీ ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. వాళ్ళందరికీ నేను చెప్పి ఈవెంట్ సూపర్ బబ్బా, సూపర్ సక్సెస్ చేశారని చెప్పి నాకున్న లిటిల్ బిట్ పెయిన్ కూడా నేను పక్కన పెట్టి ఇంటికి వచ్చి వీడియో పెట్టి ఈవెంట్ సూపర్ సక్సెస్ అని చెప్పి ఈవెంట్ సూపర్ సక్సెస్ అని చెప్పి ఇంటికి వచ్చినాక పడుకోబోయే టైంలో ఒక మెసేజ్ వచ్చింది, Nagireddy you are playing a game behind the screen, event flop అని చెప్పి నువ్వు ఒక కొంతమందితో గ్రూప్స్ కట్టి, ఎవరు ఆర్గనైజరు సురేష్ లింగనేని గారు, ఆయన పేరు కూడా చెప్తా ఉన్నా, సురేష్ లింగనేని గారు ఆర్గనైజరు, ఇలాగా ఈవెంట్ ఫెయిల్యూర్ అని చెప్పి మీరంతా ఒక గ్రూప్స్ కట్టి ఇలా చేస్తున్నారనేసరికి అది చాలా పెయిన్ అనిపించింది. ఏమంటే నాకేమైనా పదవి ఉందా, నాకేమైనా డబ్బులు వచ్చాయా ఈ పార్టీ నుంచి ఇన్ని రోజులు, నాకేమైనా పదవి ఉందా, డబ్బులు వచ్చాయా, లేకపోతే ఏమొచ్చింది? ఓకే పేరు వచ్చింది కరెక్టే, పార్టీలోంచి బయటకు వెళ్తున్నా అని చెప్పారు, పార్టీలోంచి బయటకు వెళ్తే పేరు జీరోనే కదా, పేరు రావటం వేరు, అది కంటిన్యూ అవ్వటం వేరు. పార్టీలో ఉంటే కంటిన్యూ అవుతుంది, బయటకు వెళ్తే ఏముంటుంది, జీరో అవుతుంది. సో దానికి డిసైడ్ అయ్యే కదా నేను ఆ రోజు చెప్పాను. ఆయన అన్నమాట నాకు హర్టింగ్ అనిపించింది, చాలా పెయిన్ఫుల్గా ఫీల్ అయింది. బయట వాళ్ళు వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ఎన్ని మాటలన్నా బేర్ చేయగలం. వాళ్ళు మమ్మల్ని అమ్మనా బూతులు తిడుతున్నారు, సోషల్ మీడియాలో ఉండేవాళ్ళు రకరకాలుగా తిడతా ఉన్నారు, రకరకాల ఏదో కేసులు అంటారు, అవంటారు ఇవంటారు, రచ్చ రచ్చ చేస్తూ ఉన్నారు. అయినా కూడా ఓర్చుకుంటున్నాం, చంపేస్తాం నరికేస్తాం అని అంటారు, అయినా కూడా అన్నిటినీ ఓర్చుకుంటానే ఉన్నాం మనం అందరం కూడా. సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళం, నిస్వార్థంగా పనిచేసే వాళ్ళం. ఇలాంటి వాళ్ళకి పార్టీ సపోర్ట్ ఇవ్వాలి. మన ఇంట్లో వాళ్ళు మీరందరూ మీరు సపోర్ట్ ఇవ్వాలి. మీరు కూడా వ్యతిరేకంగా ఇలాంటి మాటలు వస్తే పెయిన్ తట్టుకోలేం. బయటోడు 100 మాటలన్నా తట్టుకోగలం. ఒక్క మాట మన ఇంట్లో వాళ్ళు ఇలాంటి కోవట్టు ముద్ర లేకపోతే బ్యాక్ స్టాబింగ్ చేసే మాటలు ఇలాంటి వస్తే తట్టుకోలేమండి. అది తట్టుకోలేక బయటికి వెళ్తానని చెప్పా. అంతకు మించి కళ్యాణ్ గారు అంటే నాకు ప్రేమ లేదా? ఏ ఫ్యామిలీ అండి? మెగా ఫ్యామిలీ నుంచి వచ్చా. మీరు అందరూ అవునో కాదు నాకు తెలియదు, నేనైతే మెగా ఫ్యామిలీ నుంచి వచ్చా, మాకు అంతా వాళ్ళే. అసలు నన్ను కళ్యాణ్ గారు పిలిస్తే వచ్చానా అంటే, నేను ఏదైనా తప్పు చేస్తే కళ్యాణ్ గారు రే నువ్వు బయటికి వెళ్ళిపోరా అన్నా నేను పార్టీ నుంచి బయటికి వెళ్ళను. నేను అలా కూడా పార్టీ నుంచి బయటికి వెళ్ళను, మళ్ళీ వస్తా, పార్టీలోనే ఉంటాను, నేను ఎక్కడికి పోను. కళ్యాణ్ గారు వెళ్ళమన్నా నేను ఎప్పుడు నా సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతిని, సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే సొంత ఇంట్లో వాళ్ళు కూడా ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం తట్టుకోలేము. ఆ రోజున వెళ్తానేమో కానీ ఎవరో నన్ను బయటికి పంపిస్తే బయటికి వెళ్ళనండి. కళ్యాణ్ గారు చెప్పినా నేను వెళ్ళను, నేను పనిచేస్తూ ఉంటా, సోషల్ మీడియాలో ఉన్నా పనిచేస్తూనే ఉంటా. ఈ రోజు దాకా ఏ పొజిషన్ లేదు. ఒక వ్యక్తికి ఒక అధికార ప్రతినిధి హోదానో ఏదైనా ఇచ్చారనుకోండి, మీరు చూడండి, ఎవరన్నా ఒక వ్యక్తి ఇంట్లోంచి మన పార్టీలోంచి బయటకు వెళ్తున్నామంటే ఇంత హ్యూజ్ వస్తుందా? ఈరోజు నేను బాధతో బయటకు వెళ్తానంటే 90% లక్షల మంది nagireddy అన్న నువ్వు ఉండాలి, నువ్వు నిస్వార్థకు సైనికుడివి, నువ్వు నీలాంటి వాడు ఉండాలి పార్టీలో, నువ్వు ఒక మంచి మాకు బూస్టింగ్ ఇచ్చావు. ఎవరండి ఆ మాటలంది? చిన్న చితక నార్మల్ వాళ్ళు కూడా కాదండి, పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్న వాళ్ళు దగ్గర నుంచి చిన్న స్థానాల్లో ఉన్నదాకా ప్రతి కార్యకర్త నా వైపు నుంచి ఉన్నారు. నువ్వు అలా చేయవు, పార్టీని నేను దెబ్బతీస్తానంటే నా తల్లి లాంటి పార్టీని మీరే అంటున్నారు తల్లి లాంటి పార్టీ అని. ఎస్, తల్లి లాంటి పార్టీయే. కొడుకులు తల్లిని వదిలేసుకుంటారేమో కానీ తల్లి కొడుకుని వదిలేసుకుంటుందా మరి?
మరి తల్లి లాంటి పార్టీ అయితే నేను కొడుకునేగా, కొడుకుని ఏ తల్లి ఇబ్బంది పెట్టదు. సో మీరు కొంతమంది ఎప్పుడు వెళ్ళిపోతారా, ఎప్పుడు పార్టీలోంచి బయటికి వెళ్తారా, అమ్మాయ హ్యాపీగా ఉండొచ్చా, మీరు మీ ఆలోచనలు కొంచెం బ్రాడ్గా ఆలోచించండి అబ్బా. నేరో మైండెడ్ ఎందుకు? చాలామంది కావాలి పార్టీలోకి, ఒకళ్ళు కావాలా, ఇంకొకళ్ళు 10 మంది కావాలి, 100 మంది కావాలి. నేరోగా ఆలోచించొద్దు. We are all brothers అని చెప్పుకుంటున్నాం, ఒక ఫ్యామిలీ మెంబర్స్ అంటున్నాం. బయట వాళ్ళు తొక్కట్లా. మీరు చూడండి, నేను పెట్టిన వీడియోకి, మొన్న వెళ్ళిపోతానని పెట్టిన వీడియోకి వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు ట్రోల్ చేయలేదని అనట్లా. వాళ్ళు ఎంత ట్రోల్ చేశారో వాళ్ళకంటే డబల్ ట్రోల్ చేసింది మాత్రం మన పార్టీలోనే మేమంటే పడని కొంతమంది ట్రోల్ చేశారు. ఇది అవునా కాదా? అవునా కాదా మీరు చెప్పండి. డబుల్గా ట్రోల్ చేశారు మనోళ్ళు. సరే, వన్ డే అయిపోయింది, మాట్లాడుకున్నాం. naga babu గారి దగ్గర నుంచి నిజంగా నాకు సపోర్ట్గా నిలిచిన ప్రతి కార్యకర్తకి నిజంగా నేను చాలా పెయిన్ఫుల్గా ఫీల్ అయ్యానండి. బయటకు వెళ్ళిపోదాం అనుకున్నాను. నిలిచిన ప్రతి కార్యకర్తకి పేరు పేరున నమస్కారాలు చెప్తా ఉన్నా. ఇంకా కష్టపడి పనిచేస్తా, ఇంకా ధైర్యంగా పనిచేస్తా. ఆ ఊపుతో కళ్యాణ్ గారు సీఎం అయ్యేదాకా మనం పనిచేసుకుంటా వెళ్దాం. చెప్పా కదా, ఆయన వెళ్ళిపోమన్నా బయటికి వెళ్ళే మెంటాలిటీ కాదు మాది. మాకేం అవసరం లా, పదవులు కావాలండి నాకు పదవి ఇమ్మని చెప్పి నేను అడుగుతున్నానా? కష్టపడేవాడికి, నిజాయితీగా పనిచేసేవాడికి మాత్రం పదవులు మాత్రం మిస్ కాకుండా చూడండి అంటున్నా. దాదాపు 2-3 వేల ఫోన్ కాల్స్ వచ్చాయి నాకు, పెద్ద వాళ్ళ దగ్గర నుంచి చిన్న వాళ్ళ దాకా 2-3 వేల ఫోన్ కాల్స్ వచ్చినాయి. నాకు సపోర్ట్ చేసినటువంటి కొంతమంది పెద్దలు, ముఖ్యంగా naga babu గారు అయితేనేంటి, కోన వెంకట్ గారు, మాధవీలత గారు, ఇట్లాగే చాలామంది, అంటే ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, ఇంకా చాలామంది, కరాటి కళ్యాణి గారు, అందరూ కూడా కాల్స్ చేశారు, మెసేజ్లు పెట్టారు. అలాగే మన పార్టీ పెద్దలు బోల్డ్ మంది అండి, పార్టీ పెద్దలు, మన రత్నం గారు కానీ, ఎవరు మన రామ్ తాలూరి గారు, విశ్వ గారు, పార్థసారథి గారు, ఇంకా చాలామంది నాకు వాళ్ళ సిస్టర్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కాల్ చేశారు. ఎన్ఆర్ఐ బిగ్గీస్ అందరూ కూడా కాల్ చేశారు. లాస్ట్కి మన కృష్ణారావు గారు, ఆయన కూడా నాకు ఆ రోజే చేశారంట. నేను మరి తెలియదు నాకు నెంబర్ అవి, అంటే ఇక్కడ లోకల్ నెంబర్ నుంచి చేసి ఉంటారు, నేను చూసుకోలేదు. మళ్ళీ మెసెంజర్ నుంచి చేశారంట, మళ్ళీ వీళ్ళకి కాల్ చేశారంట. అలాగే బాబీ గారు, ఎవరైతే నేను నాకు కొంచెం పెయిన్ అనిపించిందని చెప్పాను, బాబీ గారు, మొత్తం ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన బాబీ గారు, సురేష్ లింగనేని గారు, వీళ్ళందరూ కూడా కాల్ చేశారండి. ఆ రోజు పెయిన్లో ఉండి ఏదైనా గొడవలు అవుతాయి, మళ్ళీ ఇంకా వాళ్ళు ఒక మాట అంటారు, నేను ఒక మాట అంటాం, తిట్టుకుంటాం, ఎందుకు అవసరమా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సరే, లాస్ట్కి మాట్లాడారు ఇవాళ. యా, వాళ్ళు చెప్పాల్సిన ఎక్స్ప్లెనేషన్ చెప్పారు. సరే, సారీలు చెప్పుకోవడం అవసరం లేదు, వాళ్ళు ఏమి అంటే రిగ్రెట్ అయితే అయ్యారు అనుకుంటున్నా నేను. సో ఇష్యూ అయితే ఫుల్ స్టాప్ అయిందండి. వాళ్ళు కూడా బ్రదర్ అలా ఎందుకు చేస్తాం మిమ్మల్ని అంటున్నారు. నేనైతే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, సురేష్ లింగనేని బ్రదర్, బాబీ బ్రదర్, మీరంటే నాకు ఒక మంచి రెస్పెక్ట్ ఉంది, ఇప్పటికీ ఉంది, ఎప్పటికీ ఉంటుంది. అది చిన్న చిన్న ఎన్నో జరుగుతూ ఉంటాయి. కాకపోతే దయచేసి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఎవడో ఏదో చెప్పాడు కదా అని, ఎందుకంటే రెండు ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఆ ఇన్సిడెంట్కి ముందు మీరు నాతో ఎలా ఉన్నారు, ఇన్సిడెంట్ తర్వాత నాతో ఎలా ఉన్నారు, ఒక ఒక గ్రూప్ ఆఫ్ కాన్ఫరెన్స్ కాల్లో ఎవడో వచ్చి ఏదో అంటే విష్ణు నాగిరెడ్డికి ఎలా సంబంధం ఉంటుందండి? విష్ణు నాగిరెడ్డికి ఏం సంబంధం ఉంటుంది? అది మీరు ఆలోచించాల్సిన అవసరం. ఆ రోజు కూడా మీరు కొంచెం సీరియస్గా మాట్లాడారు కాబట్టి చెప్తున్నా. అలాగే నిన్న దీంట్లో కూడా ఎవరో మీకు ఏదో చెప్పేశారు, చెప్పేస్తే నేను బ్యాక్గ్రౌండ్లో politics ప్లే చేసే అంత ఇదిలో నేనైతే లేను. సో మీరు నమ్మండి, దయచేసి ఎవరో చెప్తే నన్ను అడిగే స్వతంత్రం మీకుంది, మీరు చేయండి. అలా చేసుంటే ఖచ్చితంగా నేను ఇంత దాకా వచ్చేది కాదు. మీరు ఆ గ్రూప్లో నాదెండ్ల మనోహర్ గారు కావచ్చు, కృష్ణారావు గారు కావచ్చు, మొత్తం ఎన్ఆర్ఐ మెయిన్ కోర్ టీం అంతా ఉంది, 50-100 మంది ఉన్నారు. సో అలాంటి గ్రూప్లో ఆ మెసేజ్ పెట్టేసరికి నేను చాలా హర్ట్ అయ్యాను కాబట్టి నేను రియాక్ట్ అయినా కానీ మీ మీద ద్వేషమో మీ మీద కోపమో మిమ్మల్ని నేను తక్కువ చేసి మాట్లాడటం కాదు. మీరు ఎంత కష్టపడ్డారు ఈవెంట్ ఇంత సక్సెస్ చేయడానికి, విత్ ఇన్ షార్ట్ స్పాన్లో 2 వీక్స్లో ఇంత పెద్ద సక్సెస్ అవటంలో మీరు చాలా కష్టపడ్డారు. Really appreciated. వచ్చే ముందు కూడా నేను మిమ్మల్ని హగ్ చేసుకొని, Suresh brother you did great job, Bobby brother you did great job, wonderful job అని మీ ఇద్దరికి చెప్పేసి వచ్చా. అలాగే ఉంటా. బిహైండ్ the screen ఇంకోటి ఉండడు vishnu Nagireddy, behind the screen ఇంకోటి ఉండడు. మీ అందరికి ఒక డౌట్, చంటి vishnu nagireddy చంటి మాట వింటాడు, vishnu nagireddy ఎన్ఆర్ఐ చంటి ఆయనకి చాలా ఇదిగా ఉంటాడు క్లోజ్గా. Yes, I never said no. Chanti నేను ఎందుకుంటున్నాను చంటి పట్ల? నాకు తెలిసి నా ఉద్దేశం మాత్రమే అది. He's a dynamic Janasainik NRI, dynamic Janasainik NRI. నాకు నా అభిప్రాయం మాత్రమే, అందరికీ అది ఉండాలని లేదు. పొద్దున లేచిన దగ్గర నుంచి మిడ్ నైట్ 2-3 దాకా రోజు పనిచేస్తానే ఉంటాడు. డైనమిక్, నా క్లోజు అని కాదు, డైనమిక్గా పనిచేస్తాడు కాబట్టి నేను అతను ఎవరి మీద చాడీలు చెప్పడు, నాకైతే చెప్పడండి. కాబట్టి నాకు అతనంటే ఇష్టం ఉండొచ్చు. Doesn't mean if I like someone, it doesn't mean I hate others. Please try to understand brother. I respect you both, Bobby garu and Suresh Linganeni brother. I respect you lot. మీ ఇద్దరు నేను ఎప్పుడూ రెస్పెక్ట్ చేస్తాను. మీ ఇంటికి తీసుకెళ్లారు, మీ ఇంట్లో నన్ను చాలా ఒక బ్రదర్ లాగా కూర్చోబెట్టారు, రాచ మర్యాదలు చేశారు, అన్నీ చేశారు. మరి మీరు అలా అంటే నా వాళ్ళు నాకు దూరం అయిపోతారు, ఇలాగ ఎవరో మాటలు నమ్ముతున్నాను, నాకు కూడా బాధ ఉంటుందని మీరు అర్థం చేసుకోవాలి. ఇకపోతే కృష్ణారావు గారు మొత్తం శెట్టి కృష్ణారావు గారు కాల్ చేశారు. ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పైన మాట్లాడుకున్నాం, చాలాసేపు మాట్లాడుకున్నాం. ఆయన చెప్పాల్సింది ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. నేను చెప్పాను ఆయనకి, sir something might be wrong assumption అయి ఉండొచ్చు సార్ నాది, కాకపోతే నేను చూశాను కాబట్టి ఈ series of incidents, number of incidents happened sir, so that's what నేను ఆ రేంజ్లో రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది. But I respect your lot sir, not only here, everywhere. Even when I was in India, you know Who is Vishnu Nagireddy. కానీ ఇక్కడ లాట్స్ ఆఫ్ అంటే సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ వల్ల Vishnu Nagireddy he might talk like that, but నేను అలాంటి వ్యక్తినైతే కాదు. ఏదున్నా ఓపెన్ మైండెడ్, ఓపెన్గా ఉంటాను. ఫ్రంట్ ఏం చెప్తున్నానో బ్యాక్ కూడా అదే ఉంటుంది, కానీ ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి నాకైతే ఉండదండి. మేబీ సమ్వన్ ఎల్స్ అలా ఉండొచ్చు, నేనైతే అలా ఉండను, స్ట్రైట్గా మాట్లాడతా. If I like someone, I may like, I may love, I may support. Doesn't mean ఇంకొకరిని నేను అగేనెస్ట్గా ఉన్నాను అనేది కాదు. సో ఈ ఇష్యూ అయితే, ఆ ఇష్యూ మాత్రం ఖచ్చితంగా మేమందరం మాట్లాడుకున్నాం. నేనైతే ఎక్కడ హర్ట్ అయినా అంటే ఎవరెవరు నన్ను అన్నారు అదంతా మాట్లాడుకున్నాం. నేను అనలేదే కళ్యాణ్ గారి దగ్గర నన్ను తీసుకెళ్ళలేదని, కళ్యాణ్ గారి దగ్గర నన్ను తీసుకెళ్లారు అన్నాను కదా. అలాగే డబ్బులు ఇలాంటి అన్నీ, ఒక అబ్బాయిని నేను సోషల్ మీడియాలో ఉండే అబ్బాయిని చాలా ఎందుకు నేను వెళ్ళిపోతున్నాను కదా, పోనీ పాపం తనన్నా బాగుంటాడని చివరిలో కొంచెం మంచిగా మాట్లాడి వెళ్ళా అతని గురించి. అతను చాలా అలిగేషన్స్ చేస్తూ nagireddy గారు ఇది కరెక్ట్ కాదు ఇలా అన్నారు, సెప్టెంబర్ 2 ఈవెంట్లు అన్నారు. అసలు ఈ ఇష్యూ స్టార్ట్ అవ్వటానికి మొత్తం స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, మొత్తం పంపిస్తా, రేపు కృష్ణారావు గారితో మాట్లాడతా, ఇదే విషయాన్ని మాట్లాడతా. ఇష్యూ స్టార్ట్ అవ్వటానికే మూల కారకుడు తను. అరే మీరు ముందు ఒకలాగా వెనక ఒకలాగా ఎందుకు ఉండాలి? అసలు అక్కడ రెచ్చగొట్టింది ఎవరు? ఎన్ని మెసేజ్లు పెట్టారు? ఆ కుర్రోడు సోషల్ మీడియాలో ఉంటాడు ఎన్ఆర్ఐ, ఎన్ని మెసేజ్లు నా మీద నువ్వు వీడియో పెట్టావు నేను అగేనెస్ట్గా. కృష్ణారావు గారి గురించి చెప్తున్నా, ఓకే యాక్సెప్టెడ్, కృష్ణారావు గారు పార్టీ పెద్ద, ఆయన మనం యాక్సెప్ట్ చేద్దాం, నో వరీస్. నా గురించి చెప్పేటప్పుడు కనీసం పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నావు, ఎందుకు వెళ్తున్నావు, ఏంటి భయ్యా నువ్వు వెళ్ళిపోవటం ఏంటి, మన పార్టీకి కనీసం కొంచెం కూడా లేదు అమ్మాయ అనుకునే రకాల్లో ఇలా తప్పు కదా, మీకేం అనిపించట్లేదా? ఎక్కడ స్టార్ట్ చేశారు, ఎక్కడ ఎండ్ చేశారు మొత్తం అండి. ఒక నేను ఇన్ని రోజులు కాన్సన్ట్రేట్ చేయలా, ఇప్పుడు చెప్తున్నా సీరియస్గా, వెరీ సీరియస్. నన్ను ఎవ్వడు పార్టీలోంచి బయటకు పంపించలేడు. ఒకళ్ళు రమ్మంటే రాలా, ఒకళ్ళు పొమ్మంటే పోను. నాది పార్టీ. pawan kalyan గారు నా ఇంట్లో మనిషి, నా ఒంట్లో మనిషి, మా మనిషి. చిరంజీవి గారు మా మనిషి, naga babu అన్నయ్య మా మనిషి, మెగా ఫ్యామిలీ మాది. నన్ను ఎవ్వడు బయటికి పంపించలేడు అంటిల్ అన్లెస్ నేను వెళ్తే తప్ప నన్ను ఎవడు బయటికి పంపించలేడు. వాళ్ళెవరండి వీళ్ళెవరండి పంపించడానికి? 2.5 ఏళ్ళ నుంచి ఏ హోదా లేకుండా ఒక వ్యక్తి బయటికి వెళ్ళిపోతానంటే ఎలాంటి హోదా లేకుండా ఇన్ని లక్షల మంది సపోర్ట్ ఇచ్చినా కూడా నేను ఎవడండి బయటికి వెళ్ళటానికి? మూర్ఖున్నా? అమ్మాయి ఫూల్? ఫూల్ని కాదు నేను.
అలా అని చెప్పేసి మీలాగా కన్నింగ్ ఫాక్స్ అయితే కాదు, ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతా. మన టాలెంట్ని బట్టి మనకు ఫాలోయింగ్ వచ్చింది. ఇప్పుడు దిలీప్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఏముంది ఆయనకి పదవి దిలీప్ కళ్యాణ్కి? He is my inspiration, I love him a lot. ఆడిని అంటే సారీ, ఆడు గీడని కూడా నేను తిట్టా, దిలీప్ కళ్యాణ్ తిట్టా, but still I love him. అది కోపంలో తిట్టిందే కానీ అది ఎందుకురా ఇలా చేస్తాడు, ఇతను ఎక్స్ట్రాడినరీ టాలెంటెడ్ పర్సన్ అని చెప్పి pawan kalyan గారి, సారీ దిలీప్ కళ్యాణ్ గారిని నేను ఎప్పుడు కూడా ఒక ఆయన వెల్ విషర్ని, his extraordinary has extraordinary talent, ఆ టాలెంట్తో కొట్టుకొచ్చాడు. ఏ పదవి లేకుండా ఈ రకంగా ఈ స్థాయికి వచ్చాడు అతను. మీరందరూ నాకు ఇన్ని లక్షల మంది సపోర్ట్ చేస్తున్నారు, నేను ఆయన సపోర్ట్ చేస్తూ ఉంటా బేసిక్గా, తెలుసా మీకు? అంత ఇది ఉండబట్టి ఆయన నాతో ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడంగానే, లేదు కళ్యాణ్ దిలీప్ లాంటి వాడు నేను ఇన్స్పిరేషన్ తీసుకున్నాను, కళ్యాణ్ దిలీప్ లాంటి వాడు మాట్లాడినా నేను తగ్గకపోతే ఎలాగా, బాధని బయటకు పంపించకపోతే ఎలాగా అనుకున్నా. That's what Kalyan Dilip గారు, love you brother, thank you. నీలాంటి నీ నాలెడ్జ్ సబ్జెక్ట్ నిన్ను చూసి నేను కూడా వస్తా, నేర్చుకుంటా. ఎందుకు కళ్యాణ్ గారు చెప్తున్నారు కదా, కళ్ళల్లో కన్ను కళ్ళల్లో కన్ను కళ్ళల్లో కన్ను కందాం, మనం కూడా ఆ రేంజ్కి వెళ్దాం, అందరం ఒక స్థాయికి వెళ్దాం, మంచి పొజిషన్కి వెళ్దాం, రండి అందరు కలిసి రండి. కానీ ఎవడైతే మన జనసేనలో కష్టపడుతున్నాడో, ఎవడైతే నిస్వార్థంగా పనిచేస్తున్నాడో, ఎవడైతే మంచిగా ముందుకు దూసుకెళ్తున్నాడో వాళ్ళని మనమే లాగేస్తే, అరే మనమే లాగేస్తే ఇన్ని రోజులు నేను కాన్సన్ట్రేషన్ చేయలే. I have everything అండి. లాస్ట్ 1 year నుంచి నేను ప్రూఫ్ లాగేశా. నిన్న ఇవాళ కూర్చొని మీరు నమ్మరు, నా ఐక్లౌడ్ తీసా, డేటా అంతా తీసా. I have all recordings, all WhatsApp messages. ఎప్పటి నుంచి ఎప్పుడు ఈ బఫూన్ గాళ్ళు ఏమేమన్నారో మొత్తం బయట పెడతా, మొత్తం బయట పెడతా, మొత్తం రికార్డింగ్స్ ఉన్నాయి. ఇంతకుముందే చెప్పా ఏమేమి ఉన్నాయి ఏంటి ఒక్కొక్కడికి. ఇప్పుడు కాదండి, నేను కృష్ణారావు గారితో మాట్లాడతా, అసలు వదిలిపెట్టే సమస్య లేదు. ఎక్కడి దాకా వెళ్తారు, let them go. First ఇంట్లో ఉన్న దరిద్రాన్ని మనం ఊడ్చుకొని మనం బయట దరిద్రాన్ని ఊడుద్దాం. ఇంట్లో ఇంత దరిద్రాన్ని పెట్టుకొని ఈ రకంగా మా మీదకి వచ్చి ఇది చేయిపోతా ఉంటే మేము ఊరుకుంటామా? ఇంత దారుణంగా మనుషులు ఉన్నారు, ఇంత దారుణంగా మనుషులు మాట్లాడుతూ ఉన్నారు. సమస్య లేదండి, నేను వదిలిపెట్టే సమస్య లేదు. వీళ్ళని అన్నెసరీగా నా మీద కామెంట్స్ చేస్తూ నా దాకా వస్తూ ఉన్నారు. నేను వదిలిపెట్టను. రేపు కృష్ణారావు గారితో పార్టీ పెద్దలతో కొంతమంది వాళ్ళ పర్మిషన్ తీసుకొని వీళ్ళు ఎందుకు ఇలా చేశారు, ఎందుకు ఈ స్క్రీన్ షాట్లు అన్నీ ఉన్నాయి, వీళ్ళు స్క్రీన్ షాట్లు అంటే అన్నీ పంపిస్తా. ఎవడరా నువ్వు మెసేజ్ చేయరా, నాకు బూతులు వద్దు, బూతులు మాట్లాడటం ఇదని చెప్పేసి నేను కాముగా ఉంటున్నా.
వీళ్ళందరినీ కూడా నేను కొంతమందిని మాత్రం వదిలిపెట్టే క్వశ్చనే లేదండి. కొంతమందిని మాత్రం నేను రెడీ అయిపోయాను. ఆ బ్లాక్ మెయిలింగ్ బ్యాచ్ని మాత్రం నేను వదిలిపెట్టను, సమస్య లేదు. బ్లాక్ మెయిల్ చేస్తూ ఉన్నారు ప్రతిదానికి. ఇప్పుడు క్వశ్చన్ చేసావంటే కళ్యాణ్ గారు ఏం చెప్పారండి, జంగారెడ్డిగూడెంలో పార్టీలో కొన్ని గ్రూపులు ఫామ్ అవుతూ ఉన్నాయి, ఆ గ్రూపుల్ని ఫామ్ అవుతూ ఉన్నాయి. పార్టీ లీడర్లు నాయకులు తప్పు చేస్తే కార్యకర్తలు అడగండి, నిలదీయండి అన్నారు. నాయకులు తప్పు చేస్తే నిలదీయమని స్వయాన కళ్యాణ్ గారు చెప్పారు. చెప్పినప్పుడు మనం ఎలా ఉండాలి? అడిగే ప్రశ్నించే పార్టీ ప్రశ్నిద్దాం, ప్రశ్నిస్తా, నేను కూడా తప్పకుండా ప్రశ్నిస్తా. కానీ ఇప్పుడు తొందరపడను, పెద్దలతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకొని అప్పుడు మాట్లాడతా. అప్పటిదాకా మాత్రం నేను మాట్లాడే ఇది లేదు. ఇంకొకటండి, పార్టీలో నిజంగా డబ్బు లేకపోతే నాకేదో అధికారం కావాలా, నాకు పదవి కావాలని అడిగానా అండి? అడిగానా? నాకు ఏ పదవి ఇచ్చారండి ఇన్ని రోజులు? ఎక్కడ డబ్బులు తీసుకున్నానండి నేను? నాకేం డబ్బులు వచ్చినాయా? నా ఖర్చు పెట్టామా? ఈ 2.5 సంవత్సరం నిద్రపోయిన janasena, మేల్కొన్న janasena, ఎవ్రీథింగ్ janasena, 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 ఇంకొకటి లేదు. మళ్ళీ ఇంకొక విషయం, నా డబ్బులు ఒక అతను నాయి కానీ సతీష్ కట్టెంపూడి, అతని దగ్గర దగ్గర నా దగ్గర 3,60,000 తీసుకున్నారు. సతీష్ దగ్గర 1.5 లక్షలు 2 లక్షలు తీసుకున్నట్టున్నాడు. ఒక మాట చెప్పి సంవత్సరం కరెక్ట్గా ఇచ్చాడండి, మొత్తం డబ్బులు ఇచ్చాడా ఈ రోజుకి? బయట ఏంటి చెప్పేవాళ్ళం, పార్టీలో అయిపోయాడని కాముగా ఉన్నాం. నేను ఈ రోజు దాకా తీసుకొచ్చానా? రోడ్ల మీదకి పెట్టేవాళ్ళం మేము, రోడ్ల మీదకి ఈడ్చేవాళ్ళం అయితే ఎప్పుడో ఈడ్చేవాళ్ళం. ఈ రోజు దాకా తీసుకురాలా, వద్దు, కష్టపడుతున్నారు, మన పార్టీని బయటకు లాక్కూడదు అని చెప్పి కాముగా ఉంటా ఉన్నా. ఓర్పు కూడా ఒక హద్దు ఉంటుంది, ఓర్పు కూడా ఒక లెవెల్ ఉంటుందండి. ఆ లెవెల్ దాటితే మాత్రం బరస్ట్ అవ్వాల్సిన అవసరం కూడా వస్తుంది. సో దయచేసి అర్థం చేసుకోండి, ఎక్కడా బరస్ట్ అవ్వాలా. నాకు సహాయంగా నిలబడినటువంటి చాలామంది ఉన్నారు. చిన్ని నాయుడు గారు వీడియో పెట్టారు, అలాగే లాయర్ కోటేష్ గారు, ఇంకా చాలామంది, ఒక తమ్ముడు ఎవరో పెట్టారు, నాకు అండగా నిలబడ్డారు చాలామంది. అన్నా మీరు ఉండాలి, మీరు మంచి ఇచ్చేస్తున్నారండి. ఎవడో చెప్తే నేను వెళ్ళే మనిషిని కాదు. ఎవడో చెప్తే నేను ఎరా ఎవడాడు మెసేజ్ చేస్తున్నాడు, మెసేజ్ చేయి, నువ్వు పర్సనల్గా చేయి, మాట్లాడతా. ఎవడో చెప్తే వెళ్ళేవాడిని కాదు, పార్టీలోనే ఉంటాం. అన్నెసరీగా నా జోలి కొందరు వస్తున్నారండి కావాలని. సో వాళ్ళని నిజంగా వస్తే చెప్తా, ఇక చెప్తా. ఇప్పుడు దాకా ఊరుకున్నా నిజంగా కామ్గా ఉండి ఎవడి పని ఆడు చేసుకుంటే ఆ పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉంటే ఓకే. నిజంగా రాని రేపు నేను కృష్ణారావు గారికి కాల్ చేసి మాట్లాడి రేపు చెప్తా, నీ పని చెప్తా, ఆగరా ఇప్పుడు. జై హింద్ అండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.